దసరా రోజు జమ్మి చెట్టును ఎందుకు పూజిస్తామో మీకు తెలుసా? దసరా రోజు దుర్గాదేవి మహిషాసురుణ్ణి సంహరిస్తుంది. అదే రోజు శ్రీరాముడు రావణాసురుడిని సంహరిస్తాడు. మరి మనం దసరా రోజు జమ్మి చెట్టును ఎందుకు పూజిస్తాము? ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాభారతం ప్రకారం పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు వాళ్ళు వాళ్ళ ఆయుధాలను జమ్మి చెట్టులో దాచిపెట్టి వెళ్తారు. సంవత్సరం తర్వాత తిరిగి వచ్చి ఆ ఆయుధాలను తీసుకొని చూస్తే అవి కొంచెం కూడా చెడిపోకుండా ఉంటాయి. అది చూసి పాండవులు సంవత్సరం గడిచినా కూడా ఆయుధాలు ఏమాత్రం చెడిపోకుండా ఉన్నాయని, జమ్మి చెట్టుకు అంత శక్తి ఉందా అని ఆశ్చర్యపోతారు. దీంతో ఆ చెట్టును విజయానికి గుర్తుగా భావిస్తారు. అప్పటి నుంచి దసరా రోజున జమ్మి చెట్టును పూజించడం ఆచారంగా మారింది. దసరా రోజున జమ్మి చెట్టును పూజించడం అంటే మన జీవితంలో కూడా విజయం, శక్తి, రక్షణ మనతో ఉండాలని కోరుకోవడం. అలాగే దసరా పండుగను మనం ఎందుకు జరుపుకుంటామో కింద లింక్ క్లిక్ చేసి తెలుసుకోండి.